బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు మాజీ ఎంపీ హర్షకుమార్ పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఒక సంచలన వీడియో రిలీజ్ చేశారు అయితే ఆ వీడియో ఫిఫ్టీన్ మినిట్స్ డ్యూరేషన్ ఉంది సో ఆ వీడియో కారణంగానే పాస్టర్ ప్రవీణ్ ను హత్య చేశారని కూడా ఆయన ఆరోపిస్తున్నారు అయితే అసలు ఆ వీడియోలో ఏముంది ఆ వీడియోలో అసలు పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఏం చెప్పారో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం ఈ దేశ నిర్మాణం చేసినటువంటి క్రైస్తవ సమాజం ఈ దేశ నిర్మాణం చేసినటువంటి క్రైస్తవ సమాజం కలగన్నటువంటి రాజ్యం స్క్రీన్ మీద మీకు కనిపిస్తా ఉంది ఏడులో రాజు తీసుకొచ్చాడు జోగిని అనే వ్యవస్థను కూల్చడానికి నీ రాజు తీసుకొచ్చాడు పంతొమ్మిది వందల ముప్పైలో ముత్తులక్ష్మి నిలబెట్టి మెడ్రా మెడ్రాస్ లెజిస్లేటివ్ కౌన్సిల్ లో ఈ దేవదాసీ వ్యవస్థను నాశనం చేయడానికి దాన్ని తీసి పారేయండి అని పిల్లు పెట్టింది నీ రాజు పంపగా వచ్చిన వ్యక్తులు ఆంధ్ర జోగిని యాక్ట్ మనం తీసుకొచ్చాం ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఫర్ ఎవ్రీబడి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వందల ముప్పై ఐదు మనం తీసుకొచ్చాం పదిహేడు వందల తొంభై ఐదు రైట్ టు ప్రాపర్టీ అంతకు ముందు ఎవరు కొనడానికి లేదు బడుగు బలహీన వర్గాలు భూములను స్వాధీనం చేసుకునేవాళ్ళు నీ కేంద్ర రే మళ్ళీగా అనేవాళ్ళు నువ్వెవరే ఈరిగా అనేవాళ్ళు నువ్వెవరే బయట నువ్వు ఇంటికి రావద్దు నీ నీడ పడద్దు అన్నారు కానీ నీ రాజు నీ రాజు నీకు అధికారం ఇచ్చాడు భూమి కొనుక్కునే అధికారం భూమిలో పండించుకునే అధికారం పండించిన దాన్ని తినే అధికారం నీది అంతకు ముందేమయ్యేది భూమి తీసుకుని కష్టపడి మంచిగా పనిచేసి ఇంత పండు పండిన తర్వాత గారు ఏడ్రా ఇది ఏంటి బాబండింది అమగారి కాలం ఇచ్చినపో అంటే నోరు మూసుకొని ఇవ్వాలి అంతే అదే చట్టం కానీ ఈ రోజు అది కాదు నువ్వు పండించింది నువ్వు తింటావు నువ్వు పండించింది నీ పిల్లలు తింటారు నువ్వు పండించింది ధైర్యంగా నీ కోసం పెట్టుకుంటావు పొదుపు చేసుకుంటావు కారణం ఏమిటి నీ రాజు రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు అగస్తస్ మరియు కైసర తిబేరేస్ల ప్రతినిధి అయిన పిలాక ముందు నిలబడుకుని నా రాజ్యం నీ రాజ్యం లాంటిది కాదని చెప్పాడే ఆ రాజు రైట్ టు ప్రాపర్టీ రైట్ టు ఎడ్యుకేషన్ అబాలిషింగ్ కిలింగ్ చిల్డ్రన్ చిన్న పిల్లలను కొనుక్కొని వెళ్లే వాళ్ళు రాజు ఆయన ఒకసారి రాశారు ఈ దాన్ని ఏమంటారు కాటన్ గారు ఆయన ఆయనకు రాసినటువంటి ఆ కాటన్ గారి గురించి రాసినటువంటి పత్రిక పుస్తకంలో ఇలా రాసిందట ఏంటంటే వాళ్ళ ఇంట్లో పనిచేసేటట్టు ఒక ఆయన నుంచి ఒక అర్ధ రూపాయి ఇవ్వమ్మా అని అడిగింది ఆ రోజుల్లో అర్ధ రూపాయ అర్ధ రూపాయి ఎందుకు అంటే నేను వెళ్ళి రాజమండ్రిలో ఒక ఆడపిల్లను కొనుక్కొచ్చుకుంటాను అంత కొనుక్కొచ్చుకుంటావు ఎందుకు అది మన పరిస్థితి ఆ రోజుల్లో పిల్లలు నమ్ముకునేటటువంటి బతుకులు తినటానికి లేని బతుకులు పిల్లలు నమ్ముకునేటటువంటి బతుకుల నుండి నీ రాజు నువ్వు అమ్మటానికి వీలు లేదు నువ్వు చంపటానికి వీలు లేదు నిర్మాణం కట్టాలంటే పిల్లలను చంపరా ఏదైనా రోడ్డు వేయాలంటే పిల్లలు చంపుతారు రక్తం పడాలంటారు ఇలా పిల్లలను మన పిల్లలను చంపుతూ ఉంటే ఆపింది నీ రాజు రైట్ టు ఎడ్యుకేషన్ పంతొమ్మిది వందల పదమూడు నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్య ఏడు రాత్రులు బ్రాహ్మణుడితో పడుకోవాలి ఇది ఈ దేశ చట్టం నువ్వు నల్లగా ఉన్నావట నీకు దాన్ని ఏమంటారు బట్టతెల్లి ఉందంట రింగులు రింగులు ఉన్నాయంట కాబట్టి నువ్వు దాసుడివి దశ్యుడివి నువ్వు రాక్షసుడివి నువ్వు మేర్చుడివి కాబట్టి నీ జీవితాన్ని మార్చాలంటే కాబట్టి నీ నీ వంశాలు మంచిగా మారాలంటే బ్రాహ్మణుడితో నీ భార్య పడుకోవాలి కలిగే పిల్లలు ఎలా ఉంటారు అప్పుడు ఆర్యీకరణ జరుగుతుంది విశ్వమార్యం అన్నారు అంటే అర్థమేంటి ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా ఆర్యీకరణ చేయాలి అన్నది వారి రాజ్య కళ గాడ్ దేవుని రాజ్యం ఏమన్నా తెలుసా ఎవరితో పడుకోవక్కర్లేదు మై బ్లడ్ ఇస్ ఇనఫ్ ఐ విల్ క్లెన్స్ ఏసు రక్తము నిన్ను కడిగి పరిశుద్ధునిగా చేస్తది ఎవరి దగ్గర పడుకో మనం ఈ దేశానికి ఒక చట్టం ఇచ్చాం ఏం చట్టం ఇచ్చాం పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో నేను సుట్టు కొడుతున్నాను అనుకున్నారా చట్టం ఇదే ఒక్కసారి చరిత్ర తిరిగేయండి ఇదంతా నీ రాజు చేశాడు ఈ దేశానికి నీ రాజు తీసుకొచ్చాడు నల్లట్ట పుస్తకం మోసుకొచ్చిన కష్టపడి పిల్లులు వేసి రిట్ పిటిషన్లు వేసి నిలబడి కొట్లాడి నీకు ఇచ్చిన హక్కిది ఈస్ ద కింగ్డమ్ ఆఫ్ నో డిస్క్రిమినేషన్ రైట్ టు సిట్ అబాలిషింగ్ చైల్డ్ మ్యారేజెస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చట్టాలు చేసాం మనం రైలు మనది పోస్ట్ ఆఫీస్ మనది ఐఐఎస్ తెచ్చింది మనం ఐపీఎస్ తెచ్చింది మనం తెలుగు భాషను లేచ్ఛ భాష అన్నారు ఏం భాష మాట్లాడుతున్నాడు లేచుడా అంటే తెలుగు భాషలో డిక్షనరీ మొట్టమొదటి డిక్షనరీ మండే మీ నాయన రాజు ద కింగ్ మనం ఇచ్చాం సిపి బ్రౌన్ ఎ మిషనరీ ఆయన కలెక్టర్ మాత్రమే కాదు మిషనరీ తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పేపర్ మనది తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పుస్తకం మనది వీళ్ళకు వాళ్ళ సొంత రామాయణం మహాభారతాలు కూడా ట్రాన్స్లేట్ చేసుకునే దిక్కు లేదు అది చేసింది మనమే నిజం చెప్తున్నాను నేను అబద్ధం చెప్పట్లేదు నేను అబద్ధం చెప్పట్లేదు మొట్టమొదటి ట్రాన్స్లేషన్ చేసింది కూడా మనమే వాళ్ళు అది కూడా చేయరు ఎందుకంటే విద్య పంచకూడదు వాళ్ళ రాజ్యంలో విద్య పంచకూడదు మన రాజ్యం అందరికీ విద్య ప్రతి ఒక్కరూ చదవాలి ఎందుకు ఇదివే నల్లట్ట పుస్తకం కూడా చదవాలి అర్థమవుతుందా నల్లట్ట పుస్తకం చదివితే దిమాక్ కరాబెట్టిది దిమాక్ ఫిరాయిస్తుంది మనిషి వెంటనే మనిషి అవుతాడు ఈ రాజ్యం మనిషుల కోసం రాజ్యం ఆ రాజ్యం తలకాయల నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే రాజ్యం భుజాల్లో నుంచి వచ్చిన వాళ్ళకే రాజ్యం ఈ రాజ్యం అందరి రాజ్యం అందరికీ సుభిక్షత అందరికీ పట్టభద్రత్వం అలెగ్జాండర్ డఫ్ అనే ఒక ఆయన ఆయన ఈ పేరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఓకే ఒక పది పదిహేను ఉన్నాయి మిగిలినోళ్ళు ఒక చెంచా నీళ్ళు తీసుకుని దుకండి అలెగ్జాండర్ అంటే పొరపాటు గ్రీకు ఒక ఆయన వచ్చారు గుర్రం వేసుకుని ఆయన అనుకుంటారు కాదు ఈయన వేరే అలెగ్జాండర్ డఫ్ ఈయన రవి అస్తం బ్రిటిష్ సామ్రాజ్యం పైన ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చాడు ఏమి ఇన్ఫ్లుయెన్స్ తెలుసా నా పిల్లలు చదవాలి మా భారతీయ పిల్లలు చదువుకోవాలి పిల్లన్నారు ఎందుకు మాకు అవసరం లేదు మీ పాశ్చాత్య విద్యతో మేమేం చేస్తాం మేము మంత్రాలు చదువుతాం ఆయన అన్నాడు మంత్రాలు పూసి ఇంతకాయలు నైరాలుతా హై అలెగ్జాండర్ డఫ్ నో చదవాలి మన పిల్లలు చదవాలి ఆంగ్ల భాషలో చదవాలి ప్రతి భాషలో చదవాలి తెలుగులో చదవాలి తమిళంలో చదవాలి బంగాలీ కావాలి పుస్తకాల తర్వాత పుస్తకాలు పుస్తకాల తర్వాత ఈ అలెగ్జాండర్ డఫ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత ఈశ్వరచంద్ర చంద్ర విద్యాసాగర్ అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఇలాంటి వాళ్ళు నిలబడి ఎస్ మా పిల్లలు చదవాలి మా పిల్లలు కూడా చదవాలి మంత్రాలు మేమేం చేసుకోవాలి అసలు లేదు ఎల్లమక పుల్లమకే చదువుకోండి అని యూనివర్సిటీస్ ఒకే సంవత్సరంలో అటువైపు మెడ్రాస్ యూనివర్సిటీ ఇటువైపు బాంబే యూనివర్సిటీ ఇటువైపు శ్రీరాంపూర్ యూనివర్సిటీగా ఈ రోజు ఏదైతే ఉందో బైబిల్ కాలేజ్ అనుకుంటున్నారో అది ఆ రోజు కెల్కటా యూనివర్సిటీ మూడు యూనివర్సిటీలు స్థాపించడానికి వెనకుండి పనిచేసింది ఈ అలెగ్జాండర్ డఫ్ ఈయన ప్రభావం ఈయన ఈయన ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత మెఖాలే అనే ఒక వ్యక్తిని ఈ దేశానికి పంపించారు పోయి చూసి రాపో బాబు అసలు చదువు అవసరమా లేదా ఆయన ఆయన ఇచ్చినటువంటి నివేదిక ఎస్ అందరూ చదవాలి ఇంతమంది కూర్చొని ఉన్నారు బైబిల్ సంకలో పెట్టుకుని ఓ వెళ్ళిపోతున్నారు బాగుంది కానీ ఏడి ఒక్క అలెగ్జాండర్ డఫ్ మీ ఊరు ఎమ్మెల్యేని ఇన్ఫ్లుయెన్స్ చేసే నీ దగ్గర మీ ఊరు ఎంపీ దగ్గర నిలబడుకొని మాకు ఇది కావాలి అని అడిగే దమ్ముందా నీ దగ్గర అలెగ్జాండర్ డఫ్ నీ కోసం కొన్ని వందల సంవత్సరాల క్రితం నీ పిల్లల కోసం ఆలోచించాడు ఎలా కట్టా ఈ దేశాన్ని తెలుసా దూర దృష్టి దూరంచే యుద్ధవాసన్ను పసిగట్టడం యోగు గ్రంథంలో రాసినట్టు గుర్రమును చూచితి అది దాని వాడి రౌతును తిరస్కరిస్తుంది తల తల ఈటలను మెలమెలనాడు ఆ బల్లెములను చూసినప్పుడు రా రా అని ఉద్దండ కోపముతో మిడతలవలే గంతులేసి ముందుకెళ్తుంది యుద్ధం అంటే దానికి అంత ఇష్టం ఏది ఎక్కడున్నారు అలెగ్జాండర్ డఫ్ ఇంతవరకు పాట పాడారు లే నిలబడు లే నిలబడు ఎప్పుడు నిలబడతావు నువ్వు నీ చరిత్ర డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి మాట అన్నారు ఆయన కూడా ఒక చోట నేర్పా కింగ్ ఆఫ్ దిస్ వరల్డ్ నేర్పాడు ఏమన్నారు తెలుసా చరిత్ర నీ చరిత్ర నీ చరిత్ర తెలుసుకోకపోతే నువ్వు చరిత్రలో లేకుండా పోతావు ఇది నీ చరిత్ర ఇది నువ్వు ఈ దేశానికి ఈ దేశ నిర్మాణంలో నువ్వు సాధించినటువంటి చరిత్ర యాక్ట్ పద్దెనిమిది వందల డె తొమ్మిది దారా అంటే డెక్కన్ అగ్రికల్చరల్ రిఫార్మ్స్ యాక్ట్ దాని పేరు ఆ రోజుల్లో ఉన్నాడు కదా ఆయన ఆయన అన్నాడు ఏమన్నాడు ఆయన ఎందుకు అంతటానికి ఎవరికి పేదలు బడుగు బలహీన వర్గాలు వెళ్ళి దాన్ని దున్నుకుంటామయ్యా అంటే సరే దా అదే ఆ రోజుల్లో సినిమా వచ్చింది సినిమా వచ్చింది సబ్బు మౌడరు సబ్బు పౌడర్ చూపించి వాళ్ళకి వాళ్ళ దగ్గర భూమి తీసుకునేవాడు ఆ టైప్ ఇడు అలా చేస్తూ ఉంటే క్రైస్తవ మిషనరీలు క్రైస్తవ మిషనరీలు ఉన్నటువంటి డెక్కన్ ప్రాంతానికి రాజైనటువంటి హైదరాబాద్ హయాంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేసి నో అలా కాదు అలా ఉండడానికి వీల్లేదు అంత వడ్డీకి రుణాలు ఇస్తే వాళ్ళు ఎట్లా కడతారు వాళ్ళు ఎలాగో కట్టలేరు కాబట్టి ఏమో ఇచ్చేసి వాళ్ళు కట్టలేని పక్షంలో వాళ్ళ భూములు తీసుకోవటం ఏంటిది దిస్ ఇస్ నాట్ రైట్ దిస్ ఇస్ నాట్ రైట్ అది అది న్యాయం కాదు ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును ఆయన భుజములు ఎక్కడా ఫ్రిడ్జ్లో పెట్టించుంటాడా నువ్వే బాడీ ఇది ఆయన శరీరం ఆయన భుజములు ఇక్కడే ఉన్నాయి ఆ రోజు వాళ్ళు గుర్తించారు అది నా బాధ్యత బాధ్యత అని గుర్తించి వాళ్ళకి ఇరవై ఐదు పైసల కంటే ఎక్కువ రుణం ఎక్కువ వడ్డీకి రుణం ఇవ్వడానికి వీల్లేదు అని యాక్ట్ చేశారు ఈ రోజు కూడా అది అలాగే అమల్లో ఉంది దాట్ ఈజ్ యువర్ కింగ్ నీ రాజు అది ఈ దేశాన్ని అలా నిర్మించాడు శామగిమ్ అనే ఒక ఆయన గ్రీన్ రెవల్యూషన్ ఈ దేశానికి తీసుకొచ్చాడు ఓ ఆవులు మేము దాన్ని నిమురుతాం మేము దాన్ని పూస్తాం మేము దాన్ని కడుగుతాం అని వాళ్ళు కొంతమంది సిమ్ కార్డు బాబాలు ఉన్నారు ఈ మాటలు అంటుంటారు వాళ్ళు వాళ్ళ చేత కదా ఎట్లా ఆవులు పెంచాలి ఎట్లా డైరీ ఫామ్ తీసుకురావాలి ఎట్లా అగ్రికల్చర్ చేయాలి మేము నిమురుతూ ఉంటాం మాకు అదే కావాలన్నారు కానీ ఏం చేయాల చూస్తూ ఉన్నారు ఊరికే కానీ ఇంపార్టెంట్ చూసాడు ఊరికే పని పనిచేశాడు ఎందుకో తెలుసా యువర్ కింగ్ నీ రాజు నీ రాజు భావజాలం వేరు ఊరికే నిమురు ఊరికే దాన్ని పట్టుకునేది కాదు ఆయన రాజ్యం ఆయన రాజ్యం దాని ద్వారా అనేకులకు ఉపాధి దాని ద్వారా అనేక కుటుంబాలు బాగుపడాలి అనేక కుటుంబాలు నూతన పరచబడాలి ఆయన ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం మూడు నాలుగు ఐదు వచనాల్లో సింహాసనాసీనుడైన వాడు ఈ విధంగా అసలవి ఇదిగో నేను సమస్తమును నూతన పరచుచున్నాను కృతాకాశము కృతభూమిగా తయారు చేసేటటువంటి అగ్నిలో పుటము వేసి బయటకు తీసినట్లుగా ఈ ప్రపంచాన్ని పునరుత్నము చెందించే పనిలో నిన్ను నన్ను వాడుకుంటున్నాడు దాట్ ఈస్ యువర్ కింగ్ ఆ రాజు వచ్చే ఆ రాజు పని మొదలెట్టాడు ఎలా మొదలెట్టాడు ప్రతి సమాజాన్ని పట్టుకోవటం ద్వారా ప్రతి ప్రభుత్వాన్ని ప్రభావితం చేయటం ద్వారా ఆనాడు నిమ్రోధ సమయం మొదలుకొని ఈనాడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వరకు హీఈ్ ద కింగ్ ఆయనే నడుపుతున్నాడు ఆయనే చేస్తున్నాడు మన జీవితాలను మరింత ప్రభావవంతమైనదిగా చేయటానికి ఈరోజు భారతదేశం అన్ని దేశాల కంటే రిలీజియస్ మైనారిటీస్ ను రిలీజియస్ మైనారిటీస్ పైన ఒత్తిడి తీసుకుని రావటంలో వారిని హింసించడంలో ప్రపంచంలో ర్యాంక్ నెంబర్ వన్ మనం నంబర్ వన్ ర్యాంక్ మనమే మొన్నే వచ్చింది రిలీజియస్ మైనారిటీస్ అంటే మనమే మనలను హింసించడంలో భారతదేశం నంబర్ వన్ పాకిస్తాన్ కాదు ఆఫ్ఘనిస్తాన్ కాదు సోమాలియా కాదు ఎవరు కాదు భారతదేశమే